దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము నిన్ను బట్టి నేలను ప్రేమిస్తున్నాను రెండవ భాగము. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనము. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేలను నేను ప్రేమించి సమృద్ధి పంటనిచ్చి నేను మిమ్మను ఆశీర్వదించెదను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. అసలు ఆశీర్వాదం అనగా ఒక వ్యక్తి ఆశీర్వాదం పొందడం అనేది పరిశుద్ధ గ్రంథంలో శిఖరాగ్రస్థాయి. నీవు ఒక ఆశీర్వాదముగా మారడమే ఆశీర్వాదములలో అత్యధికమైన ఉన్నత స్థాయి. కానీ నీవు ఆశీర్వాదం పొందడము సర్వసాధారణము. నీవు దీవించబడడం పెద్ద గొప్ప కాదు, కానీ మీరు ఇతరులకు దీవెనగా మారడమే అత్యున్నతమైన స్థాయి. నీవు ఒక ఆశీర్వాదంగా మారిపోవాలి భూమికి కూడా. ఈ భూమికి ఆశీర్వాదము విధేయత మీద ఆధారపడి ఉంటుంది. సాతాను మాట విని హవ్వమ్మలాగా భూమిపైకి గచ్చబదులు ముండ్ల తుప్పలు ఉన్నాయి కదా. నమ్మకత్వంతో కష్టించే మనసు ఉంటే పంట పొలంలో కుటుంబంలో సమృద్ధినిస్తాడు. మనము వేసిన విత్తనములు ఏవైనా పంట ఏదైనా సమృద్ధిగా రావడానికి కేవలము సస్యరక్షణ పద్ధతులు అనగా ఆర్గానిక్ పద్ధతులు, మందులు, ఎరువులు, కరెంటు మాత్రమే చాలవు. దేవుని మాటకు లోబడి జీవిస్తే ఆ నేల మీదకి ఆశీర్వాదం వస్తుంది, సమృద్ధి పంటనిస్తాడు దేవుడు. తుఫానులు వచ్చినా, చీడపురుగు వంటివి అన్నీ కూడా తినివేస్తున్నా, నీరు ఎరువులు సరిగ్గా లేకున్నా, ఎంత నష్టం వచ్చినా సులువైన పద్ధతి కాదని ప్రజలకు అన్నం పెట్టడానికి నేలను నమ్ముకున్న వ్యవసాయం చేస్తున్న రైతులారా, మీరందరూ దేవుని మీద భారం వేసి దేవుని మాటకు లోబడి వారుగా ఉంటే భూమి మీదకి ఆశీర్వాదం వస్తుందని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. సొదొమ గొమొర్రా ప్రాంతంలో జరిగిన ఘోరమైన పాపము దేవునికి ఇష్టం లేని కార్యక్రమముల వలన అది చరిత్రలో తప్ప భూమి మీద కనబడని పరిస్థితిగా ఉంది. అగ్ని గంధకములు కురిసినవి. ఆకాశము నుండి వర్షం కురిస్తే బాగుపడతారు జనులు. అగ్ని కురిస్తే బూడిద అవడమేగా. అగ్ని గంధకములు కురిసినవి ఆ ప్రాంతం మీద. ఆ ప్రాంతం కాలిపోవడమే కదా. కరిగి ముద్దైపోయి ద్రవరూపకముగా మారి వచ్చి అది అంత మృత సముద్రంలో పడిపోయిందంట. ఇస్రాయల్ దేశము పైకి రష్యా దేశం యుద్ధంలోకి రావడానికి కారణము పర్యాటక రంగమునకు సరిసమానంగా ఇస్రాయల్ దేశమునకు ఒక ప్రబలమైన ఆర్థిక వనరులుగా నిలబడుతున్న మృత సముద్రం మీద ఆశతోనే కదా.
ఆ దేశము స్వాధీనపరచుకోవాలనే ఆశతోటే కదా ఈ పనులన్నీ చేసింది. ప్రపంచంలోనే అత్యధికమైన శక్తి కలిగిన సైనిక సంపన్న దేశం అని పేరు ఉంటే ఆ రోజులలో అమెరికాకు ఆ పేరు వచ్చింది. కానీ మొదటి నుండి ఆ స్థాయిలో ఉన్నవారు రష్యా దేశం వారే కదా. అలాంటి ప్రపంచ సర్వశక్తి కలిగిన దేశమైన రష్యా అతి చిన్న దేశమైన ఇస్రాయల్ దేశం మీదకి ఎందుకు యుద్ధమునకు వచ్చింది? మృత సముద్రంలో లక్షల కోట్లు విలువ చేసే వనరులున్న ఖనిజ సంపద ఉందట. బ్యూటీ పార్లర్కి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మృత సముద్రంలో నుంచి తీసుకొస్తారట. వాటితోటే బ్యూటీ పార్లర్కి సంబంధించిన తయారు చేస్తారట. అందుకే లక్షల కోట్ల విలువైంది ఆ మృత సముద్రం. అందుకే యుద్ధమునకు వస్తుంది. మృత సముద్రంలో లక్షల కోట్ల విలువ చేసే వనరులున్న ఖనిజ సంపద ఉందట. మరి ఇంత లక్షల కోట్లు విలువ కలిగిన ఖనిజ సంపద మృత సముద్రంలోకి ఎలాగొచ్చిందంటే నేల నుండి సముద్రపు అట్టడుగు భాగంలో నుండి ఉబికిందా లేక ఊరిందా? ఎలాగొచ్చిందంటే సొదొమ గొమొర్రాల పట్టణం మీదికి దిగి వచ్చిన దేవుడు ఆకాశం నుండి పంపిన అగ్ని, ఆ అగ్ని గంధకములు కాలి కరిగి చేరి మృత సముద్రంలో పడడం వలననే కదా ఆ మృత సముద్రమునకు అంత విలువ. మృత సముద్రము వజ్రాల గని వంటిదిగా మారింది కదా. యేసుక్రీస్తుకు గొప్ప మాట చెప్పారు. యూదులు రక్షకుడైన క్రీస్తుని తృణీకరించినప్పుడు ఆ తృణీకారమే మనకు అనగా ఇశ్రాయేలులకి ఆశీర్వాదమైంది. అనగా ఇశ్రాయేలు ప్రజలకు యూదులు క్రీస్తుని అంగీకరిస్తే ఇంకా ఎంత ఆశీర్వాదం ఉంటుందో అని పౌలు ఒక సిద్ధాంతంను ప్రతిపాదించారు. అనగా యూదుల రక్షణను తృణీకరించారు. ఆ రక్షణ మనకు వచ్చింది. పిలువబడ్డ యూదులు వారు రాలేదు, ఎవరినైనా తీసుకురండి అన్నారు. వారి తృణీకారమే మనకు ఆశీర్వాదం అయితే వారు అంగీకరిస్తే అందరికి మరీ ఎక్కువగా ఆశీర్వాదం ఉండేది కదా. వారితో పాటు మనకు ఇంకా ఎక్కువ ఆశీర్వాదం ఉండేవారంగా కదా మనం కూడా. ఎందుకంటే యూదులు ప్రత్యేకమైన వారు కదా. యూదా వంశం నుండి యేసుక్రీస్తు వచ్చారు కాబట్టి ఆయనకు అంత బాధ యూదులు తృణీకరిస్తుంటుంటే. అనగా యూదులు రక్షింపబడితే యూదులు రక్షణ కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరూ అత్యధికంగా ఆశీర్వదించబడతారన్నదే కదా. మనము ఆశీర్వదించబడే ఒక అద్భుతమైన అవకాశము యూదుల రక్షణ. ఇది తెలిసిన ఎవరైనా యూదుల రక్షణ కొరకు ప్రార్థించకుండా ఉండరు. అందుకే మన ప్రార్థనల్లో యూదుల గురించి, ఇశ్రాయేలు దేశం గురించి తప్పకుండా ప్రార్థిస్తూ ఉంటాము. ఈ ప్రార్థన చేస్తే మనము ఆశీర్వదించబడతామని ఆశా స్వార్థము కూడా మనలో ఉంది కదా. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 11వ వచనంలో యెహోవా ప్రమాణం చేసిన దేశమున నీ గర్భఫలం విషయంలో, నీ పశువుల విషయంలో, నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగచేయును. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నీవు చేయు కార్యములన్నింటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచు ధననిధిని తెరచును. దేవుడి వాక్యముతోటి ఎంతో గొప్ప మాటలు మనకు తెలియజేసినందుకు వేలాది స్తోత్రములు. నేల పంట విషయంలో చెప్పినప్పుడు తర్వాత వచ్చినవే వర్షములు దాని కాలమున కుమ్మరిస్తాయి. కాలానుసారంగా వర్షము పడితే రైతులకు అదనపు ఖర్చు, అనగా కరెంటు, మోటార్లు, నీళ్లు తోడడం ఖర్చు తగ్గుతుంది కదా. ఇది మనిషి ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. దేవునికి లోబడి విధేయతగా ప్రవర్తించాలి. అందుకు రైతులు, రాష్ట్రాలు, పల్లెలు, గ్రామాలు, పట్టణములు ఆశీర్వాదంగా మారాలంటే దేశమును ప్రేమించి ప్రార్థించాలి. వ్యవసాయం ఆరంభించే కాలంలో నాగలితో భూమిని దున్నేవారు. దీని ఉద్దేశమేమనగా రాలిన ఆకులు దున్నడంలో మట్టి క్రిందకు ఎండిన ఆకులు వెళ్ళి పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలు బయటకు వస్తాయి. ఎండిన ఆకులు మట్టి లోపల భాగంలోకి వెళ్ళి ఎండకు నీరు తగిలి ఎరువుగా మారి భూమికి, పొలంనకు బలంను అందుకుంటాయి. వ్యవసాయమును ప్రేమించేవారులారా, రైతులను ప్రేమించేవారులారా, పంట సమృద్ధిగా పండాలని ఆశపడేవారులారా, ఇది వ్యవసాయమునకు సంబంధించినది కాదు. మనమంతా జీవిస్తున్న ఈ భూప్రపంచం, భూభాగమును దీవించబడాలి. మనము జీవిస్తున్న ప్రాంతం దీవించబడాలి. పంటల మీదకి శాపం రాకూడదు, ఆశీర్వాదం రావాలి. దేవుని యొక్క దీవెన అది చేనుగా మారాలి, సువాసన గల చేనుగా మారాలి. దేవుని ఉగ్రత రాకుండా, దేవుని కోపం రాకుండా, దేవుని యొక్క భూమి మీదకి వర్షము వచ్చేలాగున, మంచు, గాలి, వర్షము అన్నీ కూడా దేవుడు వచ్చేలాగున మనము ప్రార్థన చేస్తే తప్పకుండా కూడా భూమిని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.